సిపిఐ, సిపిఎం తేడా లేకుండా మొత్తం అందరికీ సర్వులకి సమానంగా పంచిపెడుతున్నటువంటి ప్రభుత్వం ఇది. ఇలాంటి ప్రభుత్వాన్ని మీరు వన్నె తీసేది? అదే నేను అడుగుతున్నాను. నేను మీరు గడిచిన 5 ఏళ్లలో ఈ గ్రామానికి మీరేం చేశారని ఓట్లాడడానికి వచ్చారు మీరు? ఈవేళ మనం చెప్తున్నటువంటి ప్రతి ఒక్కటి చూసుకోమనండి, టాలీ చేసి చూసుకోమనండి. చూసుకొని ఇందులో ఎక్కడైనా సరే తప్పుంటే నువ్వు తప్పు మాట్లాడేవయ్యా అని చెప్పమనండి. అందుకే
అదే ఒకసారి సైడ్.
జై జగన్!
అమ్మా తల్లి, కొంచెం సైడ్కి రా. అక్కడే ఉండు, పక్కన ఉండమ్మా. నువ్వు మధ్య దూరిపోకరయ్యా, మాట్లాడుతాను కదా. అవును, ఫోటోగాలు ఇది కూడా ఉంది.
ఇంకా ఫుల్ ఎలుగైంది సార్.
అన్నయ్య, అన్నయ్య, కొంచెం సైడ్కి
మీరందరూ ఆయన కొద్ది ప్రావీణ్యం, మీరందరూ ముందుకు వచ్చేయండి అలాగా.
పడిపోతాం.
అందరూ ముందుకు వచ్చేయండి అలాగా.
ఇంకోటి లేదా?